ఇక మనం తదుపరి రాశి ఒకసారి చూసుకున్నట్లయితే తులా రాశి. ఈ తులా రాశి వారికి ఈ వారం అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఈ వారం వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ వారంలో వారి యొక్క జాతకంలో ఎటువంటి చిన్న చిన్న దోషాలు లాంటివి ఉన్నా కానీ వాటికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే అంశం గురించి కూడా మాకు ఒక్కసారి తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా తల్లి. తులా రాశి వారికి ఈ వారము అనుకూలముగా ఉన్నది. చేపట్టినటువంటి వ్యవహారాలలో కొద్దిగా ఆటంకాలు ఎదురైనప్పటికీ తప్పకుండా పూర్తి చేసుకోవడం లాంటివి జరుగుతాయి. ఆదాయ వ్యయాలు సమానముగా ఉన్నప్పటికీ కూడా ఈ వారం కూడా వస్తూ ఉంటుంది, వచ్చింది ఇంకో చోట ఖర్చు పెట్టడం లాంటివి ఉంటాయి. అయినా మీకు మేలు జరిగేటువంటి విధానం దానికే మీరు పెట్టుకుంటారు గాక. స్థిరాస్తి సంబంధించినటువంటివి కాస్త వివాదాలు లాంటివి జరిగినా అవి ఒక కొలిక్కి రావటం అనేటువంటిది శుభసూచకం. పుణ్యక్షేత్రాలు సందర్శించాలి అనేటువంటి ఆలోచన రావటము కానీ కొంతమంది సందర్శించడము కానీ జరుగుతాయి. ఆత్మీయుల నుంచి అందినటువంటి సమాచారము కొంత ఆనందాన్ని మీకు మీ జీవితంలో ఆనందాన్ని కలుగజేస్తుంది. మిత్రులతో వివాదాలు అనేటువంటివి చిన్నవి జరగవచ్చును. మానసికమైనటువంటి క్లేశం, చిన్నపాటి బాధ లాంటిది కలగవచ్చునేమో. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలలో మరింతగా ఆలోచనలు చేసి కొంచెము జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి పరిశీలన చేసి నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. బంధువుల నుంచి కొన్ని విషయాలలో ఒత్తిడులు లాంటివి ఉంటాయి. ఏవో ఉంటాయి కదా, అనేక రంగాల్లో ఉండేటువంటి వాళ్లకు బంధువుల నుండి చిన్న చిన్నవి ఉండవచ్చును. వ్యాపారాలు సామాన్యముగా యథావిధిగా ఎలా నడవాల్సినటువంటివి అలాగే నడుస్తాయి. ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కానీ వాటికి ఏమీ లేవుగాక. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు అనేటువంటివి మీ మీద వేసి కొంచెము పనిచేయటం జరగమని చెప్తుంది. కానీ దానికి తగినటువంటి లాభాలు కూడా మీరు పొందుతారుగాక. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొనడం లాంటివి చేస్తారు. నూతన వాహన యోగం అనేటువంటిది ఉన్నది. దూరపు బంధువుల యొక్క కలయిక కూడా ఉంటున్నది ఈ వారము. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్లకు ఈ వారము చికాకులు ఇవన్నీ లేకుండా చూసుకోవాల్సినటువంటి దానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గనక మీరు ఎక్కువగా ఆరాధిస్తే తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక. జయోస్తు.